స్కూల్ స్టార్ట్ అవుతున్నాయంటే సంటోని సంకలో కూడా సక్కనైన బ్యాగ్ ఉంటేనే స్కూల్ కు పోతా అని మారం చేస్తాడు. అయితే 50 సంవత్సరాల నుండి కేవలం బ్యాగులు మాత్రమే సేల్ చేస్తున్న ఒక షాప్ కి తీసుకొచ్చాను ఈ రోజు మిమ్మల్ని. ఇగో ఇక్కడ జస్ట్ 300 రూపాయల నుండే బ్యాగులు స్టార్ట్ అవుతాయి. అన్ని రకాల బ్రాండెడ్ బ్యాగ్స్ గుడ్ క్వాలిటీలో ఉంటాయి ఇక్కడ. Like Genie, Arctic Fox, Priority, Safari లాంటి బ్రాండెడ్ బ్యాగ్స్ అన్ని కూడా ఉంటాయి. మీకు అన్నింటి పైన 1 ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా జీనీ బ్యాగ్స్ పైన 40% డిస్కౌంట్ ఇస్తున్నారు. అదర్ బ్రాండ్స్ పైన మన వీడియో చూపిస్తే 25% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇక్కడ మనకి different sizes, colours, cartoon characters bags అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. All over India courier service కూడా ఉంది. సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఒకటే అయి ఉంటుంది న్యూ బ్లూ షాప్. ఇక్కడ మనకి లంచ్ బ్యాగ్లు కూడా 100 నుంచి 250 రేంజ్ లోనే మంచి క్వాలిటీలో ఇస్తున్నారండి. ఇక్కడ ఓన్లీ స్కూల్ బ్యాగ్స్ ఏ కాకుండా sling bags, hand bags, travel bags, college bags, storage boxes, sari covers ఇలా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ కాబట్టి మీకు అన్ని కూడా స్కూల్ బ్యాగ్స్ చూపించాను. ఈ వీడియో పిల్లలున్న ప్రతి ఒక్కరికి అవసరమే. వీడియోని వెంటనే షేర్ చేసి సికింద్రాబాద్ లో ఉన్న న్యూ బ్లూ షాప్ కి వచ్చేయండి. Thank you and bye bye.